భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, ధర్మధ్వజుని భార్య పేరు మాధవి. ఆమె రాజుతో కూడి గంధమాదన పర్వతమునందలి సుందర ఉపవనములలో విహరించుచు ఆనందించుచుండెను. ఇట్లు చాలా కాలము గడిచిపోయెను. వారికి రాత్రింబవళ్ళు ధ్యానము కూడా లేదు. తదనంతరము రాజగు ధర్మధ్వజుని హృదయమునందు జ్ఞానోదయమయ్యెను. అతడు హాసవిలాసములను పరిత్యజించవలెనని తలంచెను. కానీ మాధవికి ఇంకనూ తృప్తి కలుగలేదు. ఆమె గర్భవతి అయ్యెను. ఆమె గర్భము దినదిన ప్రవర్ధమానమగుచూ శోభిల్లుచుండెను. నారద, కార్తీక పూర్ణిమ నాడు ఆమె గర్భము నుండి ఒక కన్య ప్రకటిత అయ్యెను. ఆ సమయము శుభదినము, శుభయోగము, శుభలక్షణము, శుభలగ్నము, శుభగ్రహములతో కూడి ఉండెను. శుక్రవారము నాడు మాధవి లక్ష్మీ అంశతో జన్మించిన ఆ కన్యకు తల్లి అయ్యెను. శరత్ పూర్ణిమ నాడు చంద్రుని వలె ఆ కన్యక ముఖము ప్రసన్నమై తేజరిల్లుచుండెను. నేత్రములు శరత్కాల కమలముల వలె ఉండెను. అధరములు పండిన దొండ్ల పండ్లను దొండపండ్లను ఉపమించుచుండెను. ఆ కన్యక ముగ్ధ మనోముగ్ధములకు కరతములు పాదతలములు ఎరుపెక్కి ఉండెను. లోతైన నాభి కలిగి ఉండెను. శీతాకాలమునందు సౌఖ్యావహములగు ఆమె సకలాంగములు వేడిని కలిగి ఉండెను. ఉష్ణకాలమునందు ఆమె అంగములు చల్లగా హాయిని గొలుపుచుండెను. ఆమె శరీరము శ్యామవర్ణము. ఆమె కేశములు మర్రిఊడల వలె సుదీర్ఘములై ఉండెను. ఆమె శరీర కాంతిని శరీరకాంతి నిగనిగలాడుచు చంపకముల వలె సౌందర్యవతులలో ఆమె ఒకతిగా ఉండెను. స్త్రీ పురుషులెవ్వరునూ ఆమెను చూసి ఎవ్వరితోనూ ఉపమింప సమర్థులు కాకుండిరి. అందువలన ఆమెకు తులసి అను నామకరణము కావించిరి. భూమి మీద కేతించగా సాక్షాత్తు ప్రకృతిదేవి వలె ఆమె యోగ్యురాలై విరాజిల్లుచుండెను. ఆమె బదరీవనమునకు తపమునరించు తలంపుతో బయలుదేరెను. ఎవ్వరు ఆపినను ఆగలేదు. అచటనే ఉండి సుదీర్ఘకాలము కఠిన తపమునరించుచుండెను. స్వయముగా భగవంతుడగు నారాయణుడు తనకు భర్త కావలెనని ఆమె తన మనస్సులో నిశ్చిత భావమును కలిగి ఉండెను. గ్రీష్మకాలమునందు పంచాగ్ని మధ్యమున తపించుచు, చలికాలమునందు నీటిలో నిలుచుని తపమాచరించుచూ ఉండెను. వర్ష ఋతువునందు ఆసనారూఢయై కూర్చొని ఉండెను. నిరంతరము జలధారలను సహించుట ఆమెకు సహజమయ్యెను. వేల సంవత్సరములు ఫలముల జలముల ఆధారముగానే జీవించెను. తదుపరి అనేక వేల సంవత్సరములు ఆమె కేవలము ఆకులను మాత్రమే గైకొనుచుండెడిది. మరికొన్ని వేల సంవత్సరములు వాయువును ఆధారముగా చేసుకొని ప్రాణములు నిలుపుకొనిడిది. దీని వలన ఆమె శరీరము మిగుల క్షీణించెను. తదనంతరము పూర్తిగా ఆహారమును పరిత్యజించెను. నిర్లక్ష్యముగా ఒంటి పాదమున నిలుచొని తపమాచరించుచుండెను. ఆమెను చూసి బ్రహ్మ ఉత్తమ వరము ఒసంగు తలంపుతో బదరికాశ్రమమునకు వచ్చెను. హంసవాహనారూఢుడు చతుర్ముఖుడు అయిన బ్రహ్మను చూసి తులసి నమస్కరించెను. అప్పుడు జగత్తును సృష్టించుట యందు నేర్పరి అయిన విధాత ఆమెతో ఇట్లు పలికె: తులసి, నీకు అభిలషితమైన వరము అడుగుము. అది భగవంతుని శ్రీహరి భక్తియో, ఆ స్వామి దాస్యమునో, లేక అజరామరమైన కోరికయో ఏదైనను కానిమ్ము. దానిని ప్రసాదించుటకు నేను సన్నద్ధుడనై ఉన్నాను. అప్పుడు తులసి ఇట్లనెను: పితామహ, మీరు సర్వజ్ఞులు అయినప్పటికీ నా మనస్సులో నన్ను కోరికను తెలిపెదను, ఆలకింపుడు. మీతో విన్నవించుకొనుటకు నాకు సిగ్గుపడవలసినది ఏమున్నది? నేను పూర్వజన్మము యందు తులసి అను గోపికను, గోలోకమునందు నివసించెడి దానను, భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రియురాలను, ఆ స్వామి సేవికను, అర్ధాంగిని, ప్రియసఖిని. ఆ స్వామికి నేనే సమస్తమును అయి ఉంటిని. అట్టి సౌభాగ్యము నాకు ప్రాప్తించి ఉండెను. గోవిందనామముతో సుశోభితుడైన ఆ ప్రభు హాసవిలాసములందు నేను నిరతనై ఉంటిని. ఆ పరసుఖమును అనుభవించినను నాకు తృప్తి కలుగలేదు. ఇంతలో ఒకనాడు రాస అధిష్టాత్రిదేవి భగవతి రాధ రాసమండలమునకు ఏతెంచెను. నీవు మానవయోని యందు జన్మించుమని రోషముతో ఆమె నాకు శాపమొసగెను. అప్పుడు భగవంతుడగు గోవిందుడు నాతో ఇట్లు పలికెను: దేవి, నీవు భారతదేశమున ఉండి తపమునరింపుము, బ్రహ్మ వరములను వసగును. దానివలన నా స్వరూపాంశభూతుడు చతుర్భుజుడగు శ్రీ విష్ణువును పతిగా పొందగలవు. ఇట్లు నుడివి దేవేశ్వరుడు భగవంతుడగు శ్రీకృష్ణుడు అదృశ్యుడయ్యెను. ప్రభు, నేను నా శరీరమును పరిత్యజించి తిని. ఇప్పుడు ఈ భూమండలమున జన్మించి తిని. సుందర విగ్రహుడు, శాంతస్వరూపుడు భగవంతుడు అగు నారాయణుడే ఇప్పుడు నాకు భర్త కావలెను. అట్టి వరమునే మిమ్ములను ఆచించు యాచించుచున్నాను. కృపాయత్త చిత్తులై నా అభిలాషను నెరవేర్చుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇట్లనెను: భగవంతుడగు శ్రీకృష్ణుని అంశతో సుధాముడను గోపకుడు కూడా రాధశాపమున ఇప్పుడు భూలోకమున జన్మించెను. పరమ తేజస్వియగు ఆ గోపకుడు సాక్షాత్తు శ్రీకృష్ణుని అంశగా నుడివెదరు. శాపవశమున అతడు ధనువంశమున జన్మించెను. శంఖచూడు అను పేరుతో ప్రసిద్ధుడయ్యెను. ఆయనతో సమానమైన వారు ఈ త్రిలోకములందు ఎవ్వరునూ లేరు. ఆ సుధాముడిప్పుడు సముద్రమున విరాజమానుడై ఉన్నాడు. భగవంతుడగు శ్రీకృష్ణుని అంశ కనుక అతడు పూర్వజన్మ స్మృతి కలిగి ఉండెను. సుందరి శోభనాంగి, నీవు కూడా పూర్వజన్మ యొక్క సకల సం ప్రసంగములను స్మృతి పథమునందు కలదానవు. ఈ జన్మలో శ్రీకృష్ణుని అంశయే నీకు భర్త కాగలడు. దాని తర్వాత శాంతస్వరూపుడగు భగవంతుడగు నారాయణుని నీవు భర్తగా పొందగలవు.
నీలావసుడైన ఆ రా ఆ నారాయణుడే నీకు శాపమొసగెను. అందువలన నీవు నీ కళతో వృక్షముగా రూపొంది భారతదేశమున నివసించగలవు. సమస్త జగత్తును పవిత్రమొనరించు యోగ్యత నీకు ప్రాప్తించును. సకల పుష్పములందు నీవు ప్రముఖముగా భాసి భావించబడుదువు. భగవంతుడగు విష్ణువు నిన్ను ప్రాణముల కంటే ఎక్కువగా ప్రేమించును. నీవు లేక పూజలు నిష్ఫలమగును. బృందావనమునందు వృక్షరూపమున నుండినప్పుడు ప్రజలు బృందావని అని నిన్ను పిలిచెదరు. నీ నుండి పుట్టిన ఆకులతో గోపికా గోపకుల ద్వారా భగవంతుడగు మాధవుని పూజ సంపన్నమగును. నీవు నా వరప్రభావమున వృక్షములకు అధిష్టాత్రీదేవి అగు అధిష్టాత్రీదేవివి అగుదువు. గోపరూపమున విరాజిల్లు భగవంతుడగు శ్రీకృష్ణునితో స్వేచ్ఛగా నిరంతరము ఆనందమును అనుభవించెదవు. నారద, బ్రహ్మ యొక్క ఈ అమరవాణిని విని తులసి యొక్క ముఖమునందు నవ్వు వ్యాపించెను. ఆమెకు అపారమైన ఆనందము కలిగెను. మహానుభావుడైన బ్రహ్మకు ప్రణమిల్లి ఇట్లు పలుకసాగెను. పితామహ, నేను పూర్తిగా సత్యవచనములను పలుకుచున్నాను. రెండు భుజములతో శోభిల్లు శ్యామసుందరుడు భగవంతుడగు శ్రీకృష్ణుని పొందుటకు నాకు ఉత్కటమైన అభిలాష కలదు. అంత తీవ్రమైన కోరిక చతుర్భుజుడగు శ్రీ విష్ణువును పొందుటకు లేదు. కానీ ఆ గోవిందుని ఆజ్ఞతోనే నేను చతుర్భుజుడగు శ్రీహరి కొరకు ప్రార్థించుచున్నాను. ఆ గోవిందుడు నాకు పరమ దుర్లభుడయ్యను. ఆ గోవిందునే నేను మరలా నిశ్చితముగా పొందునట్లు అనుగ్రహింపుడు. అటులనే నన్ను రాధ యొక్క భయము నుండి ముక్తురాలను చేయుడు. దానికి బ్రహ్మదేవుడు ఇట్లనెను: దేవి, నేను భగవతి రాధ యొక్క షోడశాక్షర మంత్రమును నీకు ఉపదేశించెదను. దీనిని నీవు హృదయమునందు ధారణ చేయుము. నా వరప్రభావమున నీవిప్పుడు రాధకు ప్రాణ సమానమైన ప్రియురాలివి కాగలవు. సౌభాగ్యవతి, భగవంతుడగు గోవిందునకు నీవెట్లు ప్రియురాలివో అట్లే రాధకు కూడా ప్రియురాలవగుదువు. మునీంద్ర, ఇట్లు పలికి ధాతయగు బ్రహ్మ తులసికి భగవతి రాధ యొక్క షోడశాక్షర మంత్రమును ఉపదేశించెను. దానికి తోడు స్తోత్రమును, కవచమును, సకల పూజా విధానములను, అనుష్ఠాన క్రమమును, అన్ని విషయములను తెలిపెను. అప్పుడు తులసి భగవతి రాధను ఉపాసించెను. ఆమె కృపా ప్రసాదమున ఆ దేవి రాధతో సమానముగా రూపొందెను. మంత్ర ప్రభావమున బ్రహ్మ చెప్పినట్లే తులసికి ఫలము ప్రాప్తించెను. తపస్సు వలన కలిగిన క్లేశములన్నీయును ఫలము లభించిన తర్వాత పూర్తిగా దూరమయ్యెను. ఫలసిద్ధి లభించిన తరువాత మానవుల దుఃఖములన్నీయు సుఖరూపమున పరిణతి చెందెను.